అరే మాట్లాడమాట, సీన్ గడు ఫోన్ చేస్తున్నాడు, ఏం చెప్దాం? అరే మామా బిజీగా ఉన్నా కానీ కాసేపాకు మళ్ళీ చేస్తాను నీ ఫోన్.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
వీళ్ళు ఎక్కడున్నారో ఏంటో మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. వీళ్ళేంటి ఎక్కడున్నారు, బిజీగా ఉన్నా అన్నారు, ఉప్పర్ మీటింగ్ వేశారు, స్వార్థపరులు. ఫోన్ చేద్దాం.
ఈడేంట్రా మళ్ళీ చేస్తున్నాడు? అరే మామా బిజీగా ఉన్నాను రా, మళ్ళీ చేస్తాను రా నీకు నేను.
ఒరే ఈరోజు నా పుట్టినరోజురా.
అరే గుర్తుంది మామా, హ్యాపీ బర్త్డే రా, మళ్ళీ చేస్తా నాకు.
అరే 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 కేక్ నేనే తీసుకొస్తున్నా మీ దగ్గరికి, అక్కడ కట్ చేద్దాం.
రా మామా, నీకన్నా పనులు ఎక్కువ బొక్క, రా కట్ చేద్దాం రా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అడిగో వచ్చాడు. అరే మామా హ్యాపీ బర్త్డే రా.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
ప్రపంచంలో ఎవరికీ జరుగుండదు ఇటువంటి పుట్టినరోజు. ఇది నా అమ్మ జీవితం. నా పుట్టినరోజు అయ్యుండి నేనే కేక్ కొనుక్కొని నేనే కేక్ కటింగ్ మళ్ళీ నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళేమో పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. ఎక్కడున్నారా అంటే ఉప్పర్ మీటింగ్ వేస్తున్నారు, బిజీగా ఉన్నామని చెప్తున్నారు. చెప్తారా మీ పని చెప్తా ఉండండి ఒక ఐదు నిమిషాలు చెప్తా.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
అరే కేక్ కట్ చేసి పెట్టరా మాకు. సరేరా నేను వెళ్ళొస్తాను, సరేరా బాయ్. కేక్ పెట్టాలా? ఇంకేం వద్దు, కేక్ కాదురా విషం పెట్టాలి మీకు.